అందరికీ ప్రైజ్ లార్డ్. నిన్న మీకు లేయా రాహేలు వాళ్ళ స్టోరీ చెప్పాం కదా. లేయా కుమార్తె అయిన దీనా గురించి ఈరోజు ఈ లైవ్ని చేస్తున్నాం అనమాట. వదులు. స్వేచ్ఛను కోరి సమస్తమును పోగొట్టుకున్న దీనా. దీనా తన పదకొండు మంది అన్నదమ్ములకి ఒక్కగానొక్క ఆడపిల్లగా వాళ్ళ ఇంట్లో ఉన్నా కూడా దీనా తన స్వేచ్ఛ కోరుకొని తన లైఫ్ ఎలా డిస్టర్బ్ చేసుకుంది అనే దాని గురించి ఈరోజు స్టోరీ అన్నమాట. స్వేచ్ఛను కోరి సమస్తమును పోగొట్టుకున్న దీనా. ఆ తర్వాత ఆమె కుమార్తెను కని ఆమెను దీనా అని పేరు పెట్టెను. దీనా అనగా న్యాయపు తీర్పు అని అర్థము. దీనా యాకోబు లేయాల ఏకైక పుత్రిక, అందమైనది, పదకొండు మంది అన్నదమ్ములకి ఒకే సహోదరి కనుక చిన్నప్పటి నుండి బహుగారంగా గారాబంగా పెంచబడినది. మంచి యవనములో ఉన్న కన్యక. దేవుడు ప్రత్యేకపరుచుకున్న అబ్రహాము అతని సంతానము లోకం నుండి, లోక స్నేహాల నుండి వేరై దేవుని చూపించిన స్థలాలకు పయనిస్తూ గుడారాలలోనే నివసిస్తుండేవారు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు నుండి జ్యేష్ఠత్వం హక్కును మోసంతో సంపాదించుకున్న యాకోబు తన అన్నను తల్లిదండ్రులను విడిచి పారిపోయి తన మామ యొద్ద చేరవలసి వచ్చెను. అక్కడ భార్య బిడ్డలను ఆస్తులను సంపాదించుకున్న తర్వాత తిరిగి దేవుడు తనకు దర్శనమిచ్చిన బేతేలుకు ప్రయాణమయ్యెను. దారిలో పెనూయేలు నొద్ద దేవునితో పోరాడి నిజమైన ఆశీర్వాదాన్ని సంపాదించుకొని అన్నతోనూ మామతోనూ సమాధానపడెను. దేవుడు తనకు క్షేమము కలుగజేసినని గుర్తించిన యాకోబు బేతేలుకు పోక కనాను దేశంలో షెకెమను ఊరికి వచ్చి ఆ ఊరి ముందర ఒక గురా గుడారం వేసి ఒక బలిపీఠం కట్టించెను. కారణము ఆ ఊరి లోపల ఉన్న లోకాశ, శరీరాశ, నేత్రాశలకు చోటివ్వకుండునట్లు ఊరి వెలుపల గుడారం వేసెను. అయితే యవనస్తురాలైన దీనా ఆ గుడారము జీవితంలో తృప్తి చెందక తన సృష్టికర్తను గుర్తు చేసుకొనిన తన యవ్వన ఆశలకు చోటిచ్చెను. దీనా ఆ దేశపు కుమార్తెను చూడవెళ్ళెను అని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. యవ్వన కాలంలో ఏదేదో చూడాలని, ఇది అది తెలుసుకోవాలనే వాంఛ కలిగి ఉండడం సహజం. అయితే దీనా తన తండ్రి తన తన్ని తండ్రి తల తన తల్లిదండ్రులతోనే లేక తన సహోదరితోనో కలిసి వెళ్ళి ఉంటే కష్టాలు కొని తెచ్చుకొని ఉండేది కాదు. అంటే నానా, నేనేమి చిన్నపిల్లను కాను, నేనే వెళ్ళగలను అన్న ధీమాతో బయటికి వెళ్ళిన దీనా దిక్కుతోచని స్థితిలో చిక్కుకొన్నది. ఒంటరిగా లోకంలోనికి వెళ్ళినప్పుడు సాతాను ఎంతగా మోస మోసగించెనో, తన తండ్రి గుడారంలో తనకెంత కాపుదల ఉన్నదో ఎరుగని దీనా బయటికి వెళ్ళినప్పుడు సమస్తమును పోగొట్టుకున్నది. ఏదేను తోటలో హవ్వ ఒంటరిగా దేవుడు తినవద్దని చెట్టు యొద్దకు వెళ్ళినందున సులభంగా మోసగింపబడెను. ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు ర రమ్యమైనదినై ఉండుట చూసి మోసపోయినది. లోకం చేత ఆకర్షించబడిన వారు పాపంలో పడుట బహుసులభం. అందుకే లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమించకుడి అని వాక్యము చెప్పుచున్నది. అయితే దీన తన తోటి యవనస్తుల యొక్క వస్త్రములు, వారి ఆభరణములు, వారి కట్టుబొట్టు చూడాలని ఆశించి గుడారంలో నుండి బయటకు వెళ్ళినది. ఈనాడు అనేక మంది యవనస్తులు లోక స్నేహాలకు గురై, sorry for the disturbance, one minute. దేవుడా
లైవ్ వస్తుందా?
దేవుడా దేవుడా దేవుడా,
మీ అందరు ఈరోజు నీకు ఇట్లా వేసిరా ప్రార్థన చేసింది.
disturbance of India.
సాతాను ఇక్కడ ఉంది. వస్తుందా? వస్తుందా?
Sorry for the disturbance అండి. ఎప్పుడైతే లైవ్ చేద్దాం అనుకుంటామో, ఎప్పుడైతే ప్రార్థన చేద్దాం అనుకుంటామో అప్పుడే మనకి ఎక్కువగా ఫోన్స్ వస్తుంటాయి, ఎక్కువగా ఎవరో అవసరతలు ఉంటాయి, మనమే వెళ్ళి చేయాల్సిన పరిస్థితులు ఒక్కొక్కసారి ఇంట్లో తలెత్తుతుంటాయి. మనం ఏదైతే ఇంట్రెస్ట్గా తెలుసుకునేటప్పుడే ఇలాంటివన్నీ ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. ఓకే, సారీ. నేనేమి చిన్నపిల్లను కాను, నేనే వెళ్ళగలను అన్న ధీమాతో బయటికి వెళ్ళిన దీన దిక్కుతోచని స్థితిలో చిక్కుకున్నది. దేవుడా, కట్ చేస్తుంది ఆగుతాను. షట్.
మనం చూ చదువుకుంటున్నది దీనా స్టోరీ కదండి. దీనా ఎవరు? రా లేయా యాకోబు యొక్క కుమార్తె కదా. తను తన చిన్నతనంలో వాళ్ళ నాన్న గుడారాన్ని ఊరికి చివర్లో వేస్తే తను తను ఏ విధంగా ఆ గుడారానికి దూరంగా వెళ్ళి తన స్నేహితులు ఎలా ఉన్నారో, ఆ ప్రాంతం అంతా ఎలా ఉందో చూడ్డానికి వెళ్ళి అక్కడ జరిగిన పరిస్థితిని చదువుకుంటున్నాము. నేను ఇప్పుడు లైవ్ చదువుతున్నప్పుడే ఈ ఫోన్ కాల్స్ ఇవన్నీ రావడం వల్ల మీకు డిస్టర్బెన్స్ అయ్యి ఉంటుంది. అందుకోసంగా మళ్ళీ కొంచెం ముందుకెళ్ళి చదువుతున్నాను, దయచేసి ఏం అనుకోవద్దు. దేవుడు తనకు క్షేమం కలుగజేసినని గుర్తించిన యాకోబు బేతేలుకు పోక కనాను దేశంలో షెకెమను ఊరికి వచ్చి ఆ ఊరి ముందర ఒక గుడారం వేసి ఒక బలిపీఠం కట్టించెను. కారణం, ఆ ఊరి లోపల ఉన్న లోకాశ, శరీరాశ, నేత్రాశకు చోటివ్వకుండా ఊరి వెలుపల గుడారం వేసెను. ఇక్కడ చూసారు కదండి, యాకోబు ఏం చేశాడు? ఆ ఊరి లోపలికి వెళ్తే అక్కడ శరీరాశ, లోకాశ, నేత్రాశ ఇవన్నీ ఉన్నాయి కాబట్టే అతను ఊరి వెలుపల బయట గుడారాలు వేశాడు. అయితే యవనస్తురాలైన దీనా ఆ గుడార జీవితంలో తృప్తి చెందలేదు, తన సృష్టికర్తను గుర్తు చేసుకొనలేదు, తన యవ్వన ఆశలను చోటివ్వలేదు. అందుకని ఆమె ఊరి లోపలికి వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడాలనుకుందనమాట. దీనా ఆ దేశపు కుమార్తెలను చూడవెళ్ళెను అని బైబిల్లో వ్రాయబడి ఉన్నది. యవన కాలంలో ఏదేదో చూడాలని, అది ఇది తెలుసుకోవాలనే వాంఛ కలిగి ఉండటం సహజం. అయితే దీనా తల్లిదండ్రులతోనే లేక తన సహోదరులతోనో కలిసి వెళ్ళి ఉంటే కష్టాలు కొని తెచ్చుకొని ఉండేది కాదు. ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయామనుకుంటారు పిల్లలు కొంచెం టీనేజ్ వచ్చేసరికల్లా. ఆ తర్వాత వాళ్ళకి నచ్చిన ప్లేస్కి నచ్చినట్లుగా వాళ్ళ సొంత ఫ్రెండ్స్తో వెళ్ళాలని అనుకుంటారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులు, వాళ్ళ అన్నదమ్ములు ఉంటే వాళ్ళకి సేఫ్టీ, సెక్యూరిటీ ఉంటుంది అనేది మర్చిపోయి ఇప్పుడైతే లోకంలో చాలామంది అలాగే ఉన్నారు. వాళ్ళు సొంతంగా మేము పెద్దవాళ్ళం అయిపోయినా మేము ఎక్కడికైనా వెళ్ళొచ్చు అనే ఆశతో వెళ్తారు. ఇక్కడ దీనా స్టోరీలో కూడా అలాగే కనిపిస్తుంది అనమాట. అంటే ఇప్పుడు జనరేషన్లోనే కాదు, అప్పటి నుంచి కూడా చాలామంది ఇలాగ ఉన్నారు అనేసి. అయితే నేను ఒక్కదాన్నే వెళ్తాననేసి వాళ్ళ అన్నదమ్ములను కానీ తల్లిదండ్రులు కానీ తీసుకొని వెళ్ళకుండా ఆమె వెళ్ళిపోయిందనమాట. నేనేమి చిన్నపిల్లను కాను, నేనే వెళ్ళగలను అన్న ధీమాతో బయటికి వెళ్ళిన దీనా దిక్కుతోచని స్థితిలో చిక్కు చిక్కుకొన్నది. ఒంటరిగా లోకంలోనికి వెళ్ళినప్పుడు సాతాను ఎంతగా మోసగించినో, తన తండ్రి గుడారంలో తనకెంత కాపుదల ఉన్నదో ఎరుగని దీనా బయటికి వెళ్ళినప్పుడు సమస్తమును పోగొట్టుకున్నది. ఏదెను తోటలో హవ్వ ఒంటరిగా దేవుడు తినవద్దన్న చెట్టు యొద్దకు వెళ్ళినందున సులభంగా మోసగించబడెను. ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమిచ్చు రమ్యమైనది అయి ఉండుట చూచి మోసపోయినది. లోకం చేత ఆకర్షించబడిన వారు పాపంలో పడుట బహుసులభం. అందుకే లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపకుడి అని వాక్యం చెప్పుచున్నది. దీనా తన తోటి యవ్వనస్తుల యొక్క వస్త్రములు, వారి ఆభరణములు, వారి కట్టుబొట్టు చూడాలని ఆశించి గుడారంలో నుండి బయటికి వెళ్ళినది. ఈనాడు అనేక మంది యవ్వనస్తులు లోక లోక స్నేహాలకు గురై యవ్వన కాలంలో కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలతో నిండిన చలనచిత్రాలకు, అనేక విధములైన దురలవాట్లకు బానిసలైపోచున్నారు. దీనా బయటికి వెళ్ళినప్పుడు కనీసం తన తల్లితోనైనా ఒక్క మాట చెప్పినట్లు కనబడటలేదు. గారాబంగా పెంచబడినందున, ఇంటిలో చేయుటకు ఆమెకు ఏ పని చెప్పనందున, తన సమయాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో ఎరుగునందున వీధిలోనికి వెళ్ళెను. సోమరివాని హృదయము సాతానును సాతానుని కర్మాగారమన్నట్లు యవన కాలంలో కష్టపడి పనిచేయుట నేర్చుకోనని వాడు సాతాను తనను వాడుకొనుటకు అవకాశం ఇస్తాడు. అందుకే యవన కాలంలో కాడిమోయుట నరునికి మేలు అని బైబిల్ చెప్పుచున్నది. సాధారణంగా పురుషుల కంటే స్త్రీలు ఎక్కువగా మాట్లాడదరు. దీన తన అన్నలతో గలగలా మాట్లాడే పలకరింపు స్వభావం కలిగినదిగా కనపడుచున్నది. అందుకే వీధిలో చేరిన అనేకులను తన పలకరింపు మాటలతో ఆకర్షించినది. చివరికి ఆ దేశపు ఆ దేశము నేలిన హవ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూచెను. అమాయకపు దీన అతని మాటలకు మోసపోయి అతన్ని వెంబడించెను. చూసారు కదండి, ఇక్కడ దీన తన బయట గుడారంలో వాళ్ళు ఎలా ఉంటారో అని మాత్రమే కాకుండా వాటన్నిటికీ కూడా లోన్ లోనైపోయిందనమాట. అక్కడ ఆ దేశపు నేలిన హవ్వీయుడైన హమోరు కుమారుడగు షెకెము ఆమెను చూసినంట. ఆమె అతని మాటలకి ఆమె మోసపోయింది, అతన్ని వెంబడించి వెళ్ళిపోయింది అనమాట. చివరికి తన జీవితం అంతా కూడా తన తండ్రి ఇంటనే నివసించవలసి వచ్చిన పరిస్థితి ఉంది. ఈనాడు అనేక మంది పొగడ్తలను, మాయమాటలను నమ్మి మోసపోచున్నారు. శరీర ఇచ్చలకు చోటిస్తూ అదే ప్రేమను అనుకుంటున్నారు. భార్యాభర్తల ప్రేమ వివాహమునకు ముందు కాదు కానీ వివాహమైన తర్వాతనే ప్రారంభమవుతుంది. ఇస్సాకు రిబ్కాను పరిగ్రహింపగా ఆమె అతనికి భార్య ఆయెను, అతడు ఆమెను ప్రేమించెను అని బైబిల్ చెప్పుచున్నది. అయితే ఈ విషయం గ్రహించి ఆ యవ్వనస్తుని ఎదిరించలేగా ఆమె బలవంతం చేయబడి ఒక స్త్రీకి బహు విలువైన కన్యత్వాన్ని పోగొట్టుకుంది. అతడు ఆమెను అవమానపరిచిన తర్వాత కూడా ఆమెతో ప్రీతిగా మాట్లాడెను. ఆమెను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చెను. అయితే అవమానంతో కృంగిపోయిన దీనా తన ఇంటికి తిరిగి రాలేక, తన తల్లిదండ్రుల ముఖం చూడలేక అక్కడే ఉండిపోయెను. అయితే ఈ విషయాన్ని తెలుసుకున్న యాకోబు బహుగా కృంగిపోయెను. ఆమె సహోదరులైన షిమ్యోను, లేవీలు కోపంతో నిండిపోయిరి. దేవుని నిబంధనగా ఏర్పరిచిన సున్నతిని వారి కక్షలను తీర్చుకొనుటకు సాధనంగా వాడి తమ సహోదరిని చెరిపినందున ఆ ఊరిలోని ప్రతి పురుషుని షెకెమును చంపి దీనాను ఇంటికి తీసుకొని పోయిరి. ఒక స్త్రీ తొందరపాటు ఎంత భయంకరమైన పరిస్థితులకు దారితీసిందో చూసారా? దీనా లోకాశలకు చోటిచ్చినందున తను తాను నాశనం చేసుకుంటేగాక తన తల్లిదండ్రులకెంతో దుఃఖాన్ని, అవమానాన్ని కలగజేసింది. తన సహోదరులు హంతకులుగా మారుటకు కారకురాలైంది. పట్టణాన్ని గొప్ప అలజడికి, మరణానికి గురిచేసింది. ఒక స్త్రీ అజాగ్రత్తగా ఎంత దారుణకాండకు కారణమవుతుందో చూడండి. అందుకే పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. యవనేచ్ఛల నుండి పారిపోయి పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము అని వాక్యం సెలవిస్తున్నది. ఇంత జరిగిన చివరకు దీనాకు మిగిలింది దుఃఖమే. తిరిగి ఆమెకు వివాహమైనట్లు కనబడట్లేదు కానీ ఆమె తన తండ్రి ఇంటనే ఉండిపోయెను. యవ్వన జీవితంలో చేసిన చిన్న తప్పుకు జీవితకాలం అంతా ఎంత పెద్ద శిక్షను ఈ దీనా అనుభవించిందో చూడండి. తన తల్లిదండ్రులకి అవమానమే కాకుండా, తన అన్నదమ్ములకి అవమానమే కాకుండా, తన జీవితం కూడా ఆగమైపోయి తన తండ్రి ఇంటి వద్దనే ఆమెకి ఎంత పెద్ద శిక్ష అండి. తన యవ్వన కాలం అంతా కూడా ఆ లోకాశల వల్ల మొత్తం చెదరగొట్టబడిన జీవితంగా మిగిలిపోయింది. సో ఇప్పుడున్న యవ్వనస్తులకి మాత్రం ఈ దీనా స్టోరీ ఒక గుణపాఠంగా ఉంటుంది. మీరు తప్పకుండా మీ దగ్గరలో ఉన్న యవ్వనస్తులు ఎవరైతే ఉన్నారో వారికి దీనా స్టోరీ గురించి బైబిల్లో చదవమని చెప్పండి. వీలైతే ఆ దీనాకి సంబంధించిన స్టోరీని వాళ్ళు తెలుసుకొని, అలా వారు ఎక్కడైనా తప్పుదారిలో పడుతున్నారేమో వారిని గ్రహించుకొని, అలా జరగకుండా వారి జీవితాన్ని మంచి మార్గంలో తల్లిదండ్రులకు విధేయత కలిగిన జీవితాన్ని వారు ఉండాలని మీరు వారికి నేర్పించండి. Thank you. Disturbance.